బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు, మేనేజర్ గారు, డిఈ గారు అందుబాటులో లేకపోవడంతో సీవన్ గారికి మదనపల్లి నియోజకవర్గ పరిధిలో, మరీ ముఖ్యంగా మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలో వివిధ కార్పొరేషన్ లోన్లకు సంబంధించి కార్పొరేషన్ లోన్ ఎన్నికలో ప్రక్రియలో జరిగిన గోల్మాల్ గురించి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు వివిధ కులాల వారికి, రంగాల వారికి, సంఘాల వారికి, వారికి ఆర్థిక అభివృద్ధి అందించాలనే మంచి ఉద్దేశంతో, వారికి ఆర్థిక సాయం చేయాలనే మంచి ఉద్దేశంతో వివిధ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటి ద్వారా బలహీన వర్గాలు ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే మంచి ఉద్దేశంతో కార్పొరేషన్ రుణాలను మంజూరు చేయడం జరుగుతుంది. కానీ అంత మంచి ఉద్దేశంతో ప్రభుత్వం వారు బడుగు బలహీన వర్గాలకి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి చేపట్టిన కార్పొరేషన్ లోన్ల కార్యక్రమాన్ని మదనపల్లిలో మాత్రం ఎలా జరుగుతుందనంటే, ఎవరైతే అర్హత కలిగిండే వారికి లోన్స్ వచ్చే పరిస్థితి లేకుండా కేవలం కొంతమంది అధికార పార్టీ నాయకులు ఎవరి పేర్లు అయితే చెప్తారో వాళ్ళ పేర్లని, వాళ్ళ లిస్ట్ని మాత్రమే వాళ్ళు పైకి సిఫార్సు చేసే పరిస్థితి ఈరోజు మదనపల్లిలో నెలకొంది. మీరు గమనిస్తే సాధారణంగా ఏ కార్పొరేషన్ లోన్లైనా కానీ, బీసీ కార్పొరేషన్ లోన్స్ అయితే ఏమి, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయితే ఏమి, ఎస్టీ కార్పొరేషన్ లోన్స్ అయితే ఏమి, కాపు ఏవైనా, బలిజ ఏ లోన్స్ అయ్యే కార్పొరేషన్ లోన్స్ అయినా మొదటిగా దరఖాస్తు, ఆన్లైన్ దరఖాస్తు చేసుకున్న తర్వాత వారి ఆ దరఖాస్తుదారులందరినీ ఒక ఇంటర్వ్యూ పేరుతో ఇంటర్వ్యూ చేసి, ఆ ఇంటర్వ్యూ పేరుతో ఇంటర్వ్యూ చేస్తున్నాం, ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేస్తున్నాం అంటున్నారే కానీ ఆ ఇంటర్వ్యూలో ఏ బేసిస్ మీద, ఏ ఎలిజిబిలిటీ క్రైటీరియా మీద మీరు సెలెక్షన్ చేస్తున్నారు అంటే, అక్కడ కేవలం ఊరికే గోల్మాల్ చేసేదానికి ఇంటర్వ్యూ పేరుతో ఒక ఇంటర్వ్యూ నిర్వహించి, ఇంటర్వ్యూకి అందరినీ అటెండ్ కమ్మని చెప్పి, అందరూ అటెండ్ అయినా కూడా వాళ్ళు ఎవరెవరు అటెండ్ అయినారు, ఎవరెవరు అప్లై చేసుకున్నారని చెప్పి లిస్ట్ అంతా మెప్మా ఆఫీస్ వాళ్ళు అధికార పార్టీ నాయకులకు పంపిస్తే, అక్కడ అధికార పార్టీ నాయకులు ఎవరు పేర్లు అయితే టిక్కు కొడతారో వాళ్ళ పేర్లు మాత్రమే మీ కార్పొరేషన్ వాళ్ళకి, బ్యాంకు వారికి పంపించే పరిస్థితి, వారికి మాత్రమే లోన్లు మంజూరు చేయాలనే పరిస్థితి ఈరోజు మదనపల్లిలో నెలకొంది. కాబట్టి ఈ సందర్భంగా నేను అధికారులకు కానీ, సంబంధిత అధికార పార్టీ నాయకులకు కానీ నేను సూటిగా అడిగేది ఏమనంటే, ప్రభుత్వం వారు సీఎం గారైతే చంద్రబాబు నాయుడు గారైతే ఏమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైతే ఏమి, నారా లోకేష్ గారైతే ఏమి, మా ప్రభుత్వంలో అందరికీ అర్హత కలిగిన అందరికీ బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా లోన్స్ వాళ్ళకి మంజూరు చేయాలా, వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందాలా అని చెప్పి వారు మాత్రము సమావేశాల్లో మాత్రము బాగా గొప్పగా చెప్తున్నారు. మరి అంత గొప్ప ఉద్దేశంతో అంత గొప్పగా మీ పై నాయకులు మాట్లాడుతుంటే ఇక్కడ మాత్రం మీరు ఏం చేస్తున్నారు అంటే మీకు నచ్చిన వాళ్ళకి, మీకు సంబంధించిన వాళ్ళకి మాత్రమే మీరు రికమెండేషన్ చేసి లోన్లు మంజూరు చేస్తున్నారు. అంతలా మాత్రాన ఆన్లైన్ అప్లికేషన్లు ఎందుకు, ఆన్లైన్ ఈ ఇంటర్వ్యూలు ఎందుకు, మళ్ళీ అప్లై చేసుకొని ఇటు ఇంటర్వ్యూలకు అటెండ్ కావాలని చెప్పి ఈ ప్రక్రియ అంతా ఎందుకు? మీకు నచ్చిన వాళ్ళ పేర్లు మీరే ఇచ్చేసి వాళ్ళ ద్వారానే ఆన్లైన్ చేపించేసి వాళ్ళకి మాత్రమే లోన్లు మంజూరు చేయొచ్చు కదా. మీరు ఈ చేయడం వల్ల మాకు లోన్స్ వస్తాయేమో, మేము కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందొచ్చు, వ్యాపారాల్లో మేము ముందుకెళ్ళొచ్చు అని చెప్పి ఎంతోమంది నిరుద్యోగులు, ఎంతోమంది సాధారణ ప్రజలు పనులు మానుకొని 5-6 రోజులు ఈ లోన్లు అప్లై చేసుకోవాలని చెప్పి తిరుక్కొని వాళ్ళ పనులు మానుకొని తిరుక్కోవడమే కాకుండా ఈ లోన్ల కోసం అని చెప్పి ఆ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు, అఫిడవిట్లు, నోటరీ అని చెప్పి వాటికి వందలు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆ పక్క కూడా వాళ్ళు ఓ పక్క నష్టపోతున్నారు. కావున ఈ సందర్భంగా మేము సంబంధిత అధికారులకు చెప్పేదేమనంటే, అయ్యా అధికారులు గారు, ఎవరైతే ప్రభుత్వం వారు ఏ ఉద్దేశంతో అయితే ఈ బీసీ కార్పొరేషన్ లోన్లు, వివిధ కార్పొరేషన్ లోన్లు అయితే ప్రారంభించారో ఆ ఉద్దేశంతో పేదలందరికీ, సామాన్య ప్రజలకి, అర్హులకి ఆ లోన్లు చేరేలాగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. అలా లేకుండా మీరు లేదు మేము సెలక్షన్ చేసేసినామనంటే ఆ సెలక్షన్ చేసిండే వాళ్ళని ఏ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మీరు సెలెక్ట్ చేసినారో మేము ఈ సందర్భంగా మీకు కోరడం జరుగుతుంది. కావున ఇప్పటికైనా మీరు ఎవరైనా ఉంటే ఆ చర్యలు మానుకొని అర్హత కలిగిండే వాళ్ళకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం ఎవరికైతే లోన్స్ రావాలో వారికి మీరు లోన్లు మంజూరు చేసేలాగా మేము చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మంజూరు అలాంటి ఆ ప్రక్రియ వల్ల గాన లోన్స్ ప్రక్రియ గాన జరగకపోతే మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతాం. అలాగే లోకాయుక్తకు పోతాం, అవసరమైతే కోర్టును కూడా ఆశ్రయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.